ఆర్మూరు పట్టణంలో మంగళవారం క్షత్రియ పాలిటెక్నిక్ కళాశాల ఫేర్వెల్ డే ఉత్సవాలను కళాశాల సెక్రటరీ మరియు కరస్పాండెంట్ అల్జాపూర్ దేవేందర్, కళాశాల treasurer Gangadhar, director Akshay, polytechnic coordinator Sujith Kumar, motivational speaker Sudhakar జ్యోతి ప్రజ్వలనతో పాటు భరతమాత చిత్రపటానికి పూలమాలలు వేసి ప్రారంభించారు. కళాశాల సెక్రటరీ మరియు కరస్పాండెంట్ అల్జాపూర్ దేవేందర్ మాట్లాడుతూ, ఈరోజు మన కళాశాలలో ఎంతో భావోద్వేగభరితమైన రోజని, మన ముగింపు విద్యార్థులకు వీడ్కోలు పలికే ఈ సందర్భం అందరికీ మధురమైన జ్ఞాపకాలతో కూడినది అని అన్నారు. మీరు అందరూ గత కొన్ని సంవత్సరాలుగా ఈ కళాశాలలో అద్భుతమైన విద్యా ప్రయాణాన్ని సాగించారన్నారు. మీలో ప్రతి ఒక్కరిని సమాజానికి సేవ చేసే మంచి పౌరులుగా, మీ కుటుంబానికి గర్వకారణంగా మరియు దేశానికి మేలు చేసే వ్యక్తులుగా చూడాలని ఆశిస్తున్నామన్నారు. ఈ సందర్భంగా కళాశాల విద్యార్థినులు లావణ్య, శ్రావణిల స్వాగత నృత్యాలతో ప్రారంభమైన వేడుకలు మొత్తం ఇరవై ఎనిమిది అంశాలలో సాంస్కృతిక కార్యక్రమం నిర్వహించగా అందరినీ ఆకట్టుకున్నాయి. నృత్యం, పాటలు, నాటక ప్రదర్శనలు మరియు ఇతర కళా ప్రదర్శనలు ముఖ్య ఆకర్షణగా నిలిచాయి. గత మూడు సంవత్సరాలలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు పురస్కారాలను అందజేశారు. కళాశాల యాజమాన్యం, సిబ్బంది మరియు విద్యార్థుల సమిష్టి కృషితో ఈ వేడుకలు విజయవంతంగా పూర్తయ్యాయి. ఈ కార్యక్రమంలో కళాశాల principal R K Pandey, vice principal Narender, polytechnic coordinator Sujith Kumar, ఉపాధ్యాయ బృందం, వివిధ బ్రాంచ్లకు చెందిన విద్యార్థులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
మీ వైపు దృష్టి పెడుతుంది. కాబట్టి అటువంటి దృఢ సంకల్పంతో, దృఢ నిశ్చయం తీసుకుంటూ పై చదువులు చదువుతారని నేను మీకు ఆశిస్తున్నాను. అదేవిధంగా ఈ పాలిటెక్నిక్ విద్యనే కాకుండా ఇంకా గ్రాడ్యుయేషన్ ఫైనల్ ఇయర్ వాళ్ళు ఈసెట్ రాసి బీటెక్ విద్యను కంటిన్యూ చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే డిప్లొమా అనేది ఇంటర్మీడియట్ స్థాయి, ఇంజనీరింగ్ చేస్తే గ్రాడ్యుయేషన్ ఉంటుంది. దాని ద్వారా మీరు రీసెర్చ్ సైడ్ అయితే.
चांदणे रंग मोहाले, मी यौवन भिजली, पाऊल थिजली, तीव्र सभा भवताली.
గుట్ట కింద గుంపు చెట్ల నిండా, గుట్ట కింద గుంపు చెట్ల నిండా, చెయ్యి పట్టినా చెయ్యి పట్టినా చెయ్యి పట్టి గుంజాకయ్యో ముద్దులయ్యా, మత్తితోని నాకు రద్దయ్యో నా ముద్దులయ్యా. అయ్యో చెయ్యి పట్టి గుంజాకయ్యో నా ముద్దులయ్యా, మత్తితోని నాకు రద్దయ్యో ముద్దులయ్యా.